ఈరోజు హుస్నాబాద్ మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు బంకచందు మాట్లాడుతూ నిన్న బిజెపి వారు వారి పార్టీ ఆఫీసులో దీక్ష ఏర్పాటు చేసుకుని మంత్రి పొన్నం ప్రభాకర్ దీక్ష ఎందుకు చేస్తున్నారు అని మాట్లాడడం జరిగింది. బిజెపి వారికి బిజెపి ప్రభుత్వం కేంద్రంలో పది సంవత్సరాల పరిపాలనలో ఉండి తెలంగాణకు ఏం చేసింది అని అడగడం కోసం దీక్ష చేపట్టడం జరిగింది. నల్లధనాన్ని బయటకు తీసి పెద్ద నోట్లు రద్దు చేసి ప్రతి పేదవారి అకౌంట్లో జన్ ధన్ ఖాతాలు ఓపెన్ చేయండి, మేము ధన్ ధన్ మీ ఖాతాలలో పదిహేను లక్షల రూపాయలు వేస్తాము అన్న మీ మాటలను గుర్తు చేయడం కోసం దీక్ష చేయడం జరిగినది. నరేంద్ర మోడీ ప్రభుత్వం రైతులపై నల్ల చట్టాలు తీసుకొస్తే రైతులు వ్యతిరేకంగా ధర్నాలు రాస్తారోకులు చేయడం జరిగినది. రైతుల కోసం మీరు ఏం చేశారు అని అడగడం కోసం దీక్ష చేయడం జరిగింది. నరేంద్ర మోడీ జనాల సొమ్మును ఆదాని అంబానీ లాంటి వారికి దోచిపెడుతున్నారు. అలాగే నీరజ్ మోడీ, లలిత్ మోడీ, విజయ్ మాల్యా లాంటి బడా వ్యాపారవేత్తలకు రుణాలు మాఫీ చేసిన దౌర్భాగ్యపు పరిపాలనను ప్రజలకు గుర్తు చేయడం కోసం దీక్ష చేయడం జరిగినది. నరేంద్ర మోడీ పార్లమెంటు సాక్షిగా తెలంగాణ బిల్లును తప్పు పట్టినందుకు, తెలంగాణ ఏర్పాటును అవమానపరిచినందుకు బిజెపి ప్రభుత్వానికి ఓటు వేయొద్దని ప్రజలకు చెప్పడం కోసం దీక్ష చేయడం జరిగినది. తెలంగాణ కోసం పార్లమెంట్ సాక్షిగా కొట్లాడి తెలంగాణ ఉద్యమాన్ని ఒక చేత, తెలంగాణ అభివృద్ధిని ఒక చేత ఎత్తుకున్న నాయకుడు పొన్నం ప్రభాకర్ గారు. అలాగే ఆనాడు ఉన్న సీఎం కిరణ్ కుమార్ రెడ్డి సొంత పార్టీ నాయకుడైన జై తెలంగాణ అనుకుంట కరీంనగర్లో కాలు పెడితే గాలిలో మీ హెలికాప్టర్ను కాలుస్తా అని ఎదిరించిన నాయకుడు పొన్నం ప్రభాకర్. అలాంటి ఉద్యమ నాయకుడికి జన్మనిచ్చి ఉద్యమ నాయకుడిగా తీర్చిదిద్దిన తల్లిని ఇక్కడ ఇప్పుడు ఉన్న పార్లమెంటు మెంబర్ బండి సంజయ్ అవమానపరచడం జరిగినది. అట్టి అవమానపరిచిన వారికి ఓట్లు వేయొద్దు అని ప్రజలకు తెలియజేయడం కోసం దీక్ష చేయడం జరిగినది. మీరు బండి సంజయ్ గారు ఐదు సంవత్సరాలు పార్లమెంట్ మెంబర్గా ఉండి పార్లమెంటు సాక్షిగా నరేంద్ర మోడీ తెలంగాణను బిల్లును తెలంగాణ ఏర్పాటు అవమానపరిచినందుకు ఒక్క మాట మాట్లాడని మీరు మోడీ భజన చేసే మీరు ఓట్లు అడిగే అర్హత మీకు లేదు అని ప్రజలకు తెలియజేయడం కోసం దీక్ష చేయడం జరిగినది. ఈరోజు ఈ కరీంనగర్ పార్లమెంటులో మీరు చేసిన అభివృద్ధిని చెప్పి ఓట్లు అడగండి, కానీ ఎప్పుడూ చూడు రాముని పేరు చెప్పుకోవడం, మతాల పేరు చెప్పి ప్రజలని రెచ్చగొట్టడం, ఇలాంటి మాటలకు తెలంగాణ ప్రజలు కానీ కరీంనగర్ పార్లమెంటు ప్రజలు గాని ఇప్పుడు మీ మాటలు నమ్మేలా లేరు. బండి సంజయ్ గారిని బిజెపి పార్టీని వంద గజాల పొక్కా తీసి వారిని వారి పార్టీని పాతి పెడతారని పాతి పెట్టాలి అని చెప్పడం కోసం దీక్ష చేయడం జరిగినది.
ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ప్రకారం మనకు ఇవాళ తెలంగాణ రాష్ట్రం కల సహకారమైంది. అట్టి రాజ్యాంగాన్ని బిజెపి ప్రభుత్వం అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మారుస్తానని బిజెపి ప్రభుత్వం చూస్తుంది. రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, రాజ్యాంగం కాపాడుకోవాలి అంటే బిజెపి ప్రభుత్వాన్ని తరిమికొట్టాలి అని చెప్పడం కోసం దీక్ష చేయడం జరిగినది. ఇప్పుడు ప్రజలు తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ రుణం తీర్చుకోవడం కోసం సోనియా గాంధీ తనయుడు రాహుల్ గాంధీని ప్రధాని చేయడం కోసం తెలంగాణ ప్రాంత ప్రజలు కంకణ బద్దులై చేతి గుర్తుకు ఓటు వేస్తారు అని ఓటు వేయమని ప్రజలను కోరుకుంటున్నాము. జై తెలంగాణ, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. అక్కన్నపేట మండలం అధ్యక్షులు జంగాపల్లి ఐలయ్య మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోడీ ఆయన డ్రెస్సులకు వేషధారణకు అయ్యేంత ఖర్చు ఇంతకుముందున్న ప్రధానులకు ఎవరు కూడా ఇంత ఖర్చు చేయలేదు. బిజెపి ప్రభుత్వం ఒక్క బిడ్డ తల్లి పది పిల్లల తల్లికి ఏదో చెప్పినట్టుగా ఉంది అని మాట్లాడడం జరిగినది. హుస్నాబాద్ మున్సిపల్ కౌన్సిలర్ వల్లపు రాజు, బూరుగు కృష్ణస్వామి, లావుడియా బిఖ్యా నాయక్, సంగ కుమార్, పున్న రంజిత్, తల్లం విక్రమ్, అనగోనే రమేష్ గౌడ్, చిట్ల రవీందర్ గౌడ్, దూబాల సీను, బైరి శ్రీనివాస్, మోత్కు లక్ష్మణ్.
నిన్న బీజేపీ వారు హుస్నాబాద్ బీజేపీ పార్టీ కార్యాలయంలో మంత్రి పొన్నం ప్రభాకర్ గారు దీక్ష చేయడం దేనికోసము అని మాట్లాడడం జరిగింది. పొన్నం ప్రభాకర్ గారు రానున్న ఇప్పుడున్న పార్లమెంట్ ఎలక్షన్లో కరీంనగర్ పార్లమెంటుకు ఇన్ఛార్జిగా ఉన్నారు. దానికోసం ఏదైతే మీరు పది సంవత్సరాలు అధికారంలో ఉండి ప్రజలకు ఇస్తా అన్న హామీలు మీరు ఇయ్యనందుకు వాటిని గుర్తు చేయడం కోసం దీక్ష చేయడం జరిగింది. అదొక్కటే కాదు, మీరు ఆనాడు ఏదైతే నల్లధనాన్ని తీసుకొచ్చి పేదవారి అకౌంట్లలో మీరు జన్ ధన్ అకౌంట్ ఓపెన్ చేయండి, ధన ధన్ మీ అకౌంట్లో పదిహేను లక్షల రూపాయలు వేస్తానన్నారు. మీరు పదిహేను లక్షలు వేయలేదు. వాటిని గుర్తు చేయడం కోసం దీక్ష చేయడం జరిగింది. అదొక్కటే కాదు, మీరు ప్రజా సొమ్మును ఆదాని అంబానీ లాంటి వాళ్లకు దోచిపెడుతున్నారు. నీరవ్ మోడీ, లలిత్ మోడీ, అలాగే విజయ్ మాల్యా లాంటి వారికి ఎగగొట్టిన అప్పులు మాఫీ చేస్తున్నారు. రైతుల కోసం మీరు ఏం చేసిండ్రు అని చెప్పడం కోసం, రైతులకు గుర్తు చేయడం కోసం, ప్రజలకు గుర్తు చేయడం కోసం, మిమ్మల్ని అడగడం కోసం దీక్ష చేయడం జరిగింది. అదే కాదు, ఏదైతే తెలంగాణ తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు సాక్షిగా తెలంగాణ ఇవ్వడం జరిగింది. మీరు అట్టి తెలంగాణను అవమానపరచడం జరిగింది పార్లమెంటు సాక్షిగా. ఆనాడు బండి సంజయ్ గారు మరి నా తెలంగాణను అవమానపరచడం అని చెప్పేసి అడగలేదు మా ఇక్కడున్న పార్లమెంటు మెంబరు. దీనికి ఎంత సిగ్గుపడాలి అని గుర్తు చేయడం కోసం దీక్ష చేయడం జరిగింది. అదొక్కటే కాదు, తెలంగాణ కోసం అహర్నిశలు కష్టపడి పోరాటం చేసి ఎదురించి ఆనాడున్న సీఎం కిరణ్ కుమార్ రెడ్డిని కూడా జై తెలంగాణ అనుకుంటా కరీంనగర్లో అడుగు పెడితే నిన్ను నీ హెలికాప్టర్ను కాలుస్తా అన్న నాయకుడు పొన్నం ప్రభాకర్. అట్టి ఉద్యమ నాయకుడిని అందించిన తల్లిని ఇక్కడున్న బండి సంజయ్ గారు అవమానపరిచిండు. ఇలాంటి నాయకుడిని అక్కడ నరేంద్ర మోడీ తెలంగాణను అవమానపరిచిండు, ఇక్కడ ఒక ఉద్యమ నాయకుడిని అమర్ అవమానపరిచిన బండి సంజయ్ గారికి మనము ఓటు వేయొద్దు, వారిని వారి పార్టీని వంద గజాలు పొక్క తీసి పాతి పెట్టాలి అని చెప్పేసి ప్రజలకు చెప్పుకుంటూ దానికోసం దీక్ష చేయడం జరిగింది. అదొక్కటే కాదు, ఆనాడు రాజ్యాంగం రాసిన బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారమే ఇవాళ మనకు తెలంగాణ కల సాకారం అయ్యింది. అలాంటి రాజ్యాంగాన్ని మళ్ళీ అధికారంలోకి వస్తే మారుస్తా అని ఈ బీజేపీ ప్రభుత్వం అంటుంది. దీనిని గుర్తు చేయడం కోసం ప్రజలను మీరు ప్రజలారా ఆలోచన చేయండి. బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మారుస్తారు, ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది అని గుర్తు చేయడం కోసం దీక్ష చేయడం జరిగింది. మీరు గుర్తు చేసేది మేమేదైతే ఆరు గ్యారంటీలు అంటున్నామో వంద రోజుల్లో ఇప్పటికే నాలుగు గ్యారంటీలు ఇచ్చినాం, ఇంకా మిగతా గ్యారంటీలు కూడా ఇచ్చే బాధ్యత మా పైన ఉంది, మేము ఇస్తాం. కానీ మీరు పది సంవత్సరాలలో ఈ ప్రజలని, తెలంగాణ రాష్ట్రాన్ని, కరీంనగర్ పార్లమెంటు పార్లమెంటులో మీరు చేసిన అభివృద్ధి మీద ఓట్లు అడగాలి తప్ప ఎప్పుడు మీరు రాముని పేరు చెప్పుకోవడం, మతాలను, కులాల పేర్లను, కులాలను విభజించి ఓట్లు అడగడమే తప్ప మీరు చేసిన అభివృద్ధి మీద ఓట్లు అడగాలి అని చెప్పేసి గుర్తు చేయడం కోసం నిన్న దీక్ష చేయడం జరిగింది. ఇవాళ ప్రజలు తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ తనయుడు ఇలా ప్రధానమంత్రి కావడం కోసం, తెలంగాణ ఇచ్చిన తల్లి రుణం తీర్చుకోవడం కోసం ఇవాళ తెలంగాణ ప్రజలే కాదు భారతదేశ ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారు. రానున్న ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లో అత్యధిక ఓట్లు కాంగ్రెస్ పార్టీకి చేతి గుర్తు మీద మీ ఓటు వేసి రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలి అని చెప్పేసి కోరడం కోసం నిన్న దీక్ష చేయడం జరిగింది. మీకు గుర్తు చేస్తున్నాం, ఖబర్దార్, మీరు గనుక ఇంకో తాప మంత్రి గారిని కానీ కాంగ్రెస్ పార్టీని కానీ విమర్శించే నైతిక హక్కు బీజేపీకి లేదు అని చెప్పేసి హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ పక్షాన మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం.
మంత్రి గారు కరీంనగర్ పార్లమెంటు పరిధి లోపల దీక్షా కార్యక్రమం ఏదైతే బీజేపీ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం అనుసరించినటువంటి విధానాలు ఏదైతే ఉంటుందో దానికి తెలియజేయడానికి పార్లమెంటు పరిధి లోపల నిన్న మంత్రి గారు ఆడ దీక్ష ఏర్పాటు చేయడం జరిగింది. మరి దాన్ని పురస్కరించుకొని బీజేపీ మరి జిల్లా ఇప్పుడు ఉపాధ్యక్షుడు మరియు ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి బీజేపీ నాయకులందరూ మరి నిన్న హుస్నాబాదులో దీక్ష చేయవలసిన పని ఏమున్నది అనేటువంటిది వాళ్ళు నిన్న ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరి దీక్ష ఎందుకు చేయవలసి వచ్చింది అని అంటే, గతంలో పార్లమెంటు పరిధి లోపల చేసినటువంటి మంత్రి గారు అప్పుడు నేను చేసినటువంటి హామీలు ఏవైతున్నాయో కొద్దిగా గొప్ప ఇవాళ ప్రతి ఒక్క విలేజ్కి చెప్పుకునడానికి ఆస్కారం ఉంది. మరి ఇవాళ పది సంవత్సరాల నుంచి ఇవాళ మీ ప్రభుత్వం అధికారం మీద ఉండి మీ ప్రభుత్వాన్ని మీరు నిందించలేనటువంటి పరిస్థితి ఇవాళ జనములో మీరు మీ ఉనికిని కోల్పోతారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఎట్లయినా ఇప్పుడు తెర మీదకి వచ్చింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని ఎట్లయితే మనం డౌన్ చేయాలనే ఆలోచన మీదకి మీరు నిన్న దీక్షా కార్యక్రమాన్ని ఉదాహరణకు తీసుకొని మీరు పెట్టడం జరిగింది. మరి గతంలో చేసింది పార్లమెంటు మెంబర్గా ఉండి డెవలప్మెంట్ చేసినటువంటి కారణాలు ఎన్ని ఉన్నాయి. మరి దాన్ని పురస్కరించుకొని పది సంవత్సరాలుగా మీ ప్రధాన మీ ప్రభుత్వం ఉంది, మీరు ఐదు సంవత్సరాలుగా పార్లమెంటు సభ్యునిగా ఉండి మరి ఉన్నటువంటి కరీంనగర్ పార్లమెంటు పరిధి లోపల ఉన్నటువంటి నియోజకవర్గాలు ఏవైతున్నాయో ఏ నియోజకవర్గానికి నువ్వు ఎన్ని పనులు చేసినవో దాన్ని ప్రతి ఒక్క విలేజ్కి పోయి నువ్వు తీసుకునేది ఉంటే పార్లమెంటు సభ్యునిగా నువ్వు అర్హునివా అనర్హునిగా అనేటువంటిది అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంత ప్రజలే తెలియజేస్తారు. మరి ఇవాళ మీ అసమర్థతను కప్పిపుచ్చుకొని ఇవాళ ఏదైతే కాంగ్రెస్ పార్టీ మూడు నెలలు ప్రభుత్వం వచ్చి మూడు నెలలు కాలేదు, మరి ఇవాళ ఆరు గ్యారంటీలను అమలు చేసినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. మరి గతంలో ఇవాళ వంద సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. మీరు నిన్న మొన్న రాలేదు, ఒక్క బిడ్డ తల్లి అట పది బిడ్డల తండ్రికి పది పిల్లల కన్నా తల్లికి తినక నేర్పినట్టుగా మీరు ఇవాళ చెప్తా ఉన్నారు. మీ చరిత్ర ఎంత, మీ కథ ఎంత? ఇవాళ మీ ప్రధానమంత్రి ఒక పెన్ను ఖరీదు చూసుకోండి, బూటు ఖరీదు చూసుకోండి, వందల మంది రైతులను ఢిల్లీ లోపట తొక్కిచ్చి చంపిన ఘనత మీ బీజేపీ ప్రభుత్వాన్ని, మీ ప్రధానమంత్రిది. మరి ఆయనను నిందిస్తలేరే. ఇవాళ ఉన్నటువంటి పదిహేను లక్షల నల్ల డబ్బు అనుకుంటావు. ఇవాళ నువ్వు ఉన్నత స్థాయికి ఉన్నటువంటి వాళ్ళకే నువ్వు చెందబెట్టినావు తప్ప సామాన్య ప్రజలకు చేసినటువంటిది ఏది లేదు. ఇలా మామూలుగా రెండు వేల రూపాయలు ఇలా రైతులకు వేస్తానమని చెప్పి చల్ల కబురు చెప్పుకుంటే తప్ప ప్రజలకు ఒరగబెట్టింది బీజేపీ ప్రభుత్వం. ఈ పది సంవత్సరాలలో ఒరగబెట్టింది ఎలాంటిది లేదు. రేపు ప్రజలు మీకు తగిన గుణపాఠం చెప్పేటువంటి ఆలోచన ఆసన్నమైంది కాబట్టి మీరు దాన్ని ఓర్చుకోలేక వాళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇక్కడ ఉన్నటువంటి మా కరీంనగర్ మా హుస్నాబాద్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి మంత్రి మీద మీరు ఎట్లా నిందలేయాలి, ఈ ప్ర ఈ పార్టీని బదనాం ఎట్లా చేయాలి, మా ఉనికిని ఎట్లా కోల్పోతున్నాం కాబట్టి మా ఉనికిని కాపాడుకోవాలనేటువంటి ఆలోచన చెప్పారు. ఇప్పుడు మీరు మీ వయసు మీ కథ కార్ఖానా అనేటువంటిది ఇక్కడి వరకే పరిమితం అయిపోయింది. ఇక నుండి ప్రజలు రేపు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం మీదకి రాబోతా ఉన్నది. మా రాహుల్ గాంధీ అనేట మా రా మా రాహుల్ గాంధీ అనేట ఆయన ప్రధానమంత్రి కాబోతున్నాడు. మీ ఉనికి దీంతో అయిపోతుంది. తదుపరి మిమ్మల్ని చిప్పకూడు తినిపించేటువంటి పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వం మీకు తీసుకొస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.